Team ఇక్కడ ఉన్నారు. ఈరోజు నాట్స్ ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. సుధీర్ బాబు గారు, భరత్ గారు, ఖయ్యూమ్ సారు, సామ్రాట్ గారు, తమన్ గారు ఫస్ట్ బ్యాటింగ్ చేయబోతున్నారు. ఈరోజు ఫస్ట్ బ్యాటింగ్ ఎంచుకున్నారు Nats team. Finals match, all the very best Thaman గారు. అండ్ అశ్విన్ గారు ఛాంపియన్. ఈ ఎంటైర్ జరిగిన మ్యాచ్లన్నింటిలో హైయెస్ట్ రన్ స్కోరర్గా నిలిచారు. నిన్నటి జరిగిన మ్యాచ్లో సెంచరీ చేశారు అశ్విన్. నాట్స్ ఫెస్టివల్ ఇప్పుడు ఈరోజు ఫైనల్ మ్యాచ్ అవుతుంది కదా సార్?
ఎస్ అండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. యా, ఇవాళ ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. సో we are representing Venkatesh గారి team and we're playing with Tampa Tigers. మంచి సైడ్, అది కూడా చాలా మంచి టీమ్. ఆల్ యంగ్స్టర్స్ ఉన్నారు, బాగా ఆడారు. Last match very tight match. So yes, weather కూడా కొంచెం వర్షం పడింది కానీ ఇప్పుడు సడన్గా సెట్ అయింది. It's looking nice. And Venkatesh గారు కూడా ఇంకొక 10-15 మినిట్స్లో ఆయన వస్తున్నారు. So it's going be a great game and తప్పకుండా అందరూ కూడా వచ్చి వాళ్ళందరినీ ఇది చీర్ చేయాలని కోరుకుంటున్నాను.
యా, తప్పకుండా sir, thank you. And also మీరు మూవీస్లో రాకముందు ప్రొఫెషనల్ క్రికెట్ కూడా ఆడారని తెలిసింది. దాని గురించి
యా, ఒక లెవెల్ వరకు ఆడానండి, అండర్ 19 వరకు ఆడాను. Yeah, so yeah, that's it.
ఒకవేళ మూవీస్లోకి రాకపోయింటే మీరు cricket, ఇండియన్ క్రికెట్ టీంలో చూసేవాళ్ళమా మేము?
అంత ఇండియన్ క్రికెట్ ఆడారు కదా, మేబీ ప్రొఫెషనల్ క్రికెట్ కంటిన్యూ చేసేవాడిని.
ఓకే, ప్రజ్ఞాన్ ఓజా కూడా మీతో కలిసి ఆడారు అన్నట్టుగా విన్నాము.
Yeah, we played under 19 అండి, అండర్ 19 ఒకే టీం ఆడాం. అండ్ రాయుడు గారు కానీ నేను, ప్రజ్ఞాన్ అంతా. So we're all one, we played for one team.
Okay, thank you sir, thank you so much, all the very best.
Thank you, thank you.
Hi Swecha, మంచి పేరు అండ్ ఫ్రీడమ్ ఆఫ్ వాయిస్. నేను Swecha and swecha media and freedom of voice లో నాకు ఈ వాయిస్ ఇప్పుడు నాట్స్లో కూడా నేను ఇప్పుడు ఈ తెలుగు సంబరాలకు రావడం జరిగింది 4, 5, 6. సో నాట్స్ 2009 నుంచి I'm brand ambassador for the NATS అనమాట. సో ట్యాంపాలోనే 2009 లాంచ్ అయింది నాట్స్. సో అప్పుడు వచ్చాను, మళ్ళీ ఈరోజు వచ్చాను. So happy to be here. ముఖ్యంగా ఈరోజు నేను ఎప్పుడు రావడం, స్టేజ్ షో చేయడం, డైలాగ్స్ చెప్పడం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు నా కొడుకు cricket match ఆడుతూ మీ దగ్గరకు వచ్చాడు. అది ఇంకా I'm so happy for it. ఎందుకంటే మొన్న మంచి మ్యాచ్ అయింది, నిన్న మ్యాచ్ అయింది, ఫైనల్స్ ఆడుతున్నారు. వెరీ ఇంట్రెస్టింగ్ మ్యాచ్, రెండు మంచి టీంలు, let the best team win. At the same time so happy to meet all our people here. వీళ్ళందరినీ కలుస్తూ ఉంటే, పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లల వరకు కలుస్తుంటే I'm so happy. So happy to be here. Thanks to NATS, ముఖ్యంగా శ్రీనివాస్ కొత్తకొండ గారికి, ప్రశాంత్ గారికి, శ్రీహరి గారికి, మొత్తం ఆ కార్యవర్గ సభ్యులకి, at the same time the whole NATS కి సంబంధించిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మీ అందరికీ ఈరోజు నాట్స్ లో ఇంతమందిని ఈరోజు ఇక్కడ చూడడం, ఇలా చూడడం, cricket match లో చూడడం, ఇవే this is the what makes us to. ఎందుకంటే ఇది నా 50th year as an actor. So 1975లో start చేశాను.
Congratulation sir, congratulation.
ఆది బౌలింగ్ చేస్తున్నాడు, టెన్షన్ గా కూడా ఉంది నాకు. So at the same time so happy to meet you all. So thank you Swecha.
Thank you so much sir. అలాగే ఆది గారు ఇంతకు ఆల్రెడీ అండర్-19 క్రికెట్ కూడా ఆడారు ప్రజ్ఞాన్ ఓజా గారు.
అవునమ్మా, అవును అవునవును
ఒకవేళ సినిమాల్లోకి రాకపోయింటే ఆర్మీలో ఇంటర్నేషనల్
ఆమా ఈ పాటికి ఐపీఎల్లోనూ వాటిలో ఆడుతుండేవాడు, ఇండియా కూడా ఆడేవాడేమో. Is very good bowler, but see, ఇంత డెస్టినీ. సో మరి సడన్ గా హీరో అవ్వాలనుకున్నాడు, ప్రేమ కావాలంటూ మేము ముందుకు వచ్చాడు. మీరు ఆశీర్వదించారు, అభిమానించారు. ఇప్పుడు కొన్ని మంచి సినిమాలు చేస్తున్నాడు. Well bowled, well bowled. So మంచి సినిమాలు చేస్తున్నాడు. నెక్స్ట్ శంబాల రెడీ అవుతుంది. తర్వాత నెక్స్ట్ సబ్ ఇన్స్పెక్టర్ యుగంధర్, అందులో పోలీస్ వేషం.
శంబాల చాలా
అలాగే ఇప్పుడు బాంబ్ గర్ల్ ఫ్రెండ్ ఒకటి జరుగుతుంది. అలాగే నావి couple of good movies are coming. So ఈ లాస్ట్ ఇయర్ అన్ని పెద్ద హిట్లు కొట్టాం. అన్ని సినిమాల్లో ఉన్నాను. లక్కీలీ కమిటీ కుర్రాళ్ళు, లక్కీ భాస్కర్, సరిపోదా శనివారం, మొన్న వెంకీతో సంక్రాంతికి వస్తున్నాం, మొన్న కోర్టు హిట్ లో కూడా లాస్ట్ లో కనిపిస్తాను, కనిపించే మూడు సింహాలు. So thank you, thank you, thank you, all the best.
Nats festival first time ఇక్కడ టాంపాలో జరగబోతుంది. దానిలో భాగంగా ఈ రోజు cricket match celebrity Venky 11 versus Tampa Tigers match జరుగుతుంది. ఇప్పుడే ఫస్ట్ ఇన్నింగ్స్ మ్యాచ్ అయింది చూడండి సార్. సో ఈ నాట్స్ ఫెస్టివల్ ఫస్ట్ టైం రావడం జరుగుతుంది. ఏమేమి ప్రోగ్రామ్స్ జరుగుతుంది?
నాట్స్ సంబరాలు ఎవ్రీ 2 ఇయర్స్ జరుగుతాయండి. ఎయిత్ సంబరాలు. 15 ఇయర్స్ నాట్స్ జర్నీలో this is one of the biggest event. చూస్తున్నారు కదా, 4 రోజుల ముందే celebrity cricket league with Nats టీమ్కి ఆల్మోస్ట్ 5,000 పీపుల్ వచ్చారు ఇక్కడే. So with this turnout, we are hoping more than 10,000 people at the సంబరాల venue. 3 రోజులు కూడా అంగరంగ వైభవంగా సంబరాలు జరగబోతున్నాయి. మీరందరూ రండి, మా నాట్స్ టీమ్ ఆతిథ్యాన్ని స్వీకరించండి.
తప్పకుండా అండి. మొదటి రోజు ఏం ప్రోగ్రామ్ జరుగుతుంది, రెండవ రోజు, మూడో రోజు కొంచెం వివరంగా చెప్తారా?
ఫ్రైడే నైట్ బ్యాంక్వెట్ ఉంటుందండి. చంద్రబోస్ గారు నాటు నాడని ఫస్ట్ టైం బ్యాండ్ స్టార్ట్ చేసి ఆయన అమెరికాలో పర్ఫామ్ చేయబోతున్నారు. సెకండ్ డే శ్రీనివాస్ కళ్యాణం ఉంటుంది ఎర్లీ మార్నింగ్. అందరూ రండి, కళ్యాణంలో పార్టిసిపేట్ చేయండి. లోకల్ టాలెంట్, ఇండియా నుంచి వచ్చిన ఆర్టిస్టులు పర్ఫామ్ చేస్తారు throughout the day. Second day is all about Pushpa day. Allu Arjun గారు ఉంటారు, సుకుమార్ గారు ఉంటారు. And the day ends with Devi Sri గారి musical night. Third day is all about Akhanda Balayya day. Balayya Babu గారు ఉంటారు ఆల్ డే. గోపిచంద్ మలినేని గారు ఉన్నారు ఇక్కడే. The day ends with Thaman గారి మ్యూజికల్ నైట్. వీటన్నిటితో పాటు బిజినెస్ నెట్వర్క్ ఉంటుంది.
ఓకే, స్వేచ్ఛ యూట్యూబ్ ఛానల్కి all the very best and I'm enjoying the match.
Sir, first time వస్తున్నారా సార్ Nats?
First Nats second time రావటం బాగుంది అంతా అట్మాస్ఫియర్ అంతా very good. Hope all Enjoying it.
4వ తారీఖు, 5వ తారీఖు, 6వ తారీఖు చాలా భారీ ఎత్తున ప్రోగ్రామ్స్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అసలు ప్రోగ్రామ్స్ ఏంటిది, ఏమేమి జరుగుతుందో వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
నమస్కారం అండి. స్వేచ్ఛ ప్రేక్షకులందరికీ కూడా నేను శ్రీహరి మందాడి, నాట్స్ ప్రెసిడెంట్. ఈసారి టాంపాలో నభూతో నభవిష్యత్ అన్న రీతిలో అమెరికా 8వ తెలుగు సంబరాలు జరుగుతున్నాయి.
చక్కటి షాట్ అండి.
జనరల్ గా 3 డేస్ జరుగుతాయి.
చక్కటి ఫీల్డింగ్ కూడా, ఒక పరుగు లభించింది.
ఈసారి వారం అంటే 3 రోజుల ముందు cricket ఎప్పుడు కూడా లేని విధంగా టాంపా టీం నాట్స్ కి ఒక వినూత్న పద్ధతిలో సిసిఎల్ నాట్స్ కాంబినేషన్ లో బ్రహ్మాండమైన ప్రోగ్రామ్ తీసుకొచ్చారు. దేశవ్యాప్తంగా అట్లానే ఇండియాలో కూడా విపరీతమైన బజ్ వచ్చింది. నాట్స్ అంటే అందరికీ కూడా తెలిసే విధంగా చేసిన నాట్స్ టాంపా టీమ్ కి ఇంకొకసారి ధన్యవాదాలు చెబుతున్నాను. తప్పకుండా 8వ అమెరికా తెలుగు సంబరాలు జూలై 4, 5, 6 తారీఖులో టాంపా కన్వెన్షన్ సెంటర్ లో అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి.
మరొక ఆన్ డ్రైవ్ షాట్ అండి, మరొక పరుగు లభించింది.
తెలుగు వాళ్ళందరూ కూడా, అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళు, ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళు మీరు వీడియోలో చూడొచ్చు, లైవ్ చూడొచ్చు. అందరూ కూడా వచ్చి మా సంబరాల్ని, అంబరాన్ని అంటే ఈ సంబరాల్ని దిగ్విజయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
Sir, thank you so much. అలాగే ఈ 3 రోజులు 4వ తారీఖు, 5, 6 ఏమేమి ప్రోగ్రామ్ జరగబోతున్నాయి కొంచెం?
Coca Pepsi, Coca Cola Pepsi.
యా, మీ ఇందాక మా ప్రెసిడెంట్ గారు శ్రీహరి మందాడి గారు చెప్పినట్లు జనరల్ గా మా నాట్స్ సంబరాలు వచ్చేటప్పటికి 8వ తెలుగు సంబరాలండి.
మరొక డాట్ బాల్ అండి. వికెట్ కీపర్ స్టంపింగ్ కోసం ప్రయత్నించారు, కానీ
ఇంతకు ముందు 7 తెలుగు సంబరాల్లో మాకు 2.5 డేస్ అట్లా చేసేవాళ్ళం. ఒక రోజు బ్యాంకెట్, రెండో రోజు ఏమన్నా మెయిన్ ప్రోగ్రామ్, థర్డ్ ఏం ఫినాలే అట్లా చేసేవాళ్ళం.
మొదటి ఓవర్ పూర్తయిన సమయానికి టాంపా టైగర్స్ 8 పరుగులతో ఉన్నారు.
బట్ ఈసారి డిఫరెంట్ గా చేద్దామన్న కాన్సెప్ట్ లో ముందు 3 రోజుల నుంచి cricket స్టార్ట్ చేసి, cricket అయిపోయిన తర్వాత మీకు ఫోర్త్
సంజయ్ గణేష్ గారు 5 పరుగులు, మాధవ్ గారు 1 పరుగులో ఉన్నారు.
Venky's 11 team toss గెలిచి 192 for 3 score చేశారు.
వచ్చేటప్పటికి బ్యాంకెట్, అది వచ్చేటప్పటికి all the donors, we have almost like 300 to 400 families donated the
Tampa Tigers first over తర్వాత 8 for 0. Batting Sanjay and Madhav గారు.
That's a big number.
big number, very big number.
Now the first over bowl చేసింది bowling ఆది గారు.
It is the why we got that big number because our revenue director Arikatla is here.
Now I think it's Raghu గారు second over bowling వచ్చారు.
Prasad Arikatla, he brought, I can't tell the number, it's a big number of the donors he brought it.
Strike rate almost 10 ఉండాలండి for the win.
With that, right, we are doing our Sambaralu is 3 days, okay. First rose is a banquet that starts on July 4th. That is only for donors, okay, and is exclusive program. In that, we have a very creative way.
Tampa Tigers కి 19 ఓవర్ల 185 పరుగులు కావాలండి.
First time, our Chandrabose Garu created a band called as a Natu band.
ఇంకా మొదటి over పూర్తయిన సమయానికి Tampa Tigers 8 పరుగులతో ఉన్నారు.
That's a very creative way. It never happened in the whole world. This is the first time he's doing the concert in NATS. Okay, that's where the major difference we are doing this time.
Raghu గారు రెండో ఓవర్ వేయడానికి రెడీగా ఉన్నారు.
Plus, we have a star cast are lined up, like 300 star casts are coming. Either the film stars, directors, and TV stars, plus lot of comedians also come along. Okay, along with that, we have another major change this time. Generally, the NATS will have a small grounds and things will be done in this time.
oh, ఇప్పుడు ఎయిర్ అండి. గాల్లో నుండి no man's land లో పడింది, ఒక పరుగు లభించింది.
We have 10,000 sitting. We have a people, 10,000,
10,000. Wow, that is a huge number.
and our tickets are Almost done. Okay, this is the last chance if you guys want to buy. I think it's not going to be stay in another 24 hours. Tickets will be closed after that. Okay, we are going to do this one as a big bang approach. Okay, and maybe up to now we are doing the second first day is going to be mostly it's going to be DSP Garu is here already.
చక్కటి ఫ్లిక్ షాట్ అండి, అది బౌండరీకి వెళ్ళేలా ఉంది. 4 పరుగులు లభించాయి.
Okay, he's going to do the rocking band.
Beautiful అండి. Second 4 for Tampa Tigers.
Okay, along with that, we have whole Pushpa team.
ఒకసారి టాంపా టైగర్స్ కూడా cheer చేద్దాము.
In the Pushpa team, we have our Pushpa director, producer, and Allu Arjun Garu is coming.
కమాన్ అండి, మన Tampa tigers వీళ్ళు.
Allu Arjun గారు
Yes, Allu Arjun Garu is coming. Okay, Allu Arjun Garu is coming.
గుర్తుపెట్టుకోండి, Allu Arjun గారు.
Please come and see him also, right?
ఈసారి when I say Tampa, you all say Tigers, ఓకేనా?
And he's a national film and best actor award.
Tampa,
Tiger.
And he, you know how he acts, right?
Tampa,
He's one of the most talented actor in Telugu industry.
ఓ మరో చక్కటి ఆన్ డ్రైవ్ అండి, అది మరి ఇంకొక బౌండరీకి వెళ్ళేలా ఉంది.
Okay, excellent dancer, right? So and it's a big chance you guys come and meet with that.
అశ్విన్ గారు ప్రయత్నిస్తున్నారు. It's
absolutely wonderful fielding there.
And it is the last day, but it's not the last day. It is the finale.
Ashwin గారు బౌండరీకి వెళ్ళకుండా, ఓ it's boundary.
The Jai Balayya is coming. Balakrishna Garu is coming. Yes. With Balakrishna Garu, we have a very big band happening. Nandamuri Thaman is doing the band. Okay, you guys already know.
4, awesome.
Thaman's last name changed to the Nandamuri, right? So they're going to do the big band approach on that.
Sanjay గారు వరుసగా 2 బౌండరీలు కొట్టారు. Thaman గారు field placement change చేస్తున్నారు 2 బౌండరీలు కొట్టిన తర్వాత.
Okay, all these things are happening because of lot of donor support, where the donors came up and helped us to make this success this much. Okay, and with that, I'm going to ask you, all of you guys, come and enjoy. I think maybe this is a lifetime opportunity.
oh it's an edge అండి, keeper గారు catch drop చేశారు.
I'm in there from that from last 10-12 years, but this is a big bang approach we are doing, and we want you, invite you, all of you guys come here and enjoy the day.
So Tampa Tigers కి టాంపా vibes అందరూ ఒకటి చెప్పాలనుకుంటున్నారు. ప్రతి Sunday Saturday మీరు ఇంట్లో నుంచి పొద్దు పొద్దున
Thank you.
Thank you so much.
వెళ్ళిపోతున్నారు. ఈ మ్యాచ్ గెలవకపోతే ఇంట్లోకి రానిరంట.
యుఎస్లో ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా ఈ నాట్ సంబరాలకు తప్పకుండా రావాలి.
సో cricket కి ఇంకా పంపించారంట ఫ్యూచర్ లో.
మీరే విన్నారు కదా, 3 రోజులు అద్భుతమైన ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఒక రోజు డిఎస్పీ గారి మ్యూజికల్ నైట్ ఉంది, రెండో రోజు తమన్ గారి మ్యూజికల్ నైట్ ఉంది, పుష్ప టీం వస్తున్నారు, బాలయ్య గారు వస్తున్నారు.
It's good ball అండి. రఘు గారు చాలా చక్కటి బౌలింగ్ చేశారు. It's dot ball.
తప్పకుండా మిస్ కాకుండా అందరూ ఈ 3 రోజులు ఈ సంబరాల్లో వచ్చి ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. నాట్స్ ఫెస్టివల్ ఇప్పుడు ఈ రోజు ఫైనల్ మ్యాచ్ అవుతుంది కదా సార్?
ఎస్ అండి, హాయ్ అండి, అందరికీ నమస్కారం. యా, ఇవాళ ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది. So we are representing Venkatesh గారి team and we are playing with Tampa Tigers. మంచి సైడ్, అది కూడా చాలా మంచి టీమ్, ఆల్ యంగ్స్టర్స్ ఉన్నారు, బాగా ఆడారు. Last match very tight match. So yes, weather కూడా కొంచెం వర్షం పడింది కానీ ఇప్పుడు సడన్గా సెట్ అయింది. It's looking nice. And Venkatesh గారు కూడా ఇంకొక 10-15 మినిట్స్లో ఆయన వస్తున్నారు. So it's going be a great game and తప్పకుండా అందరూ కూడా వచ్చి వాళ్ళందరినీ ఇది చీర్ చేయాలని కోరుకుంటున్నాను.
యా, తప్పకుండా sir, thank you. And also మీరు మూవీస్లో రాకముందు ప్రొఫెషనల్ క్రికెట్ కూడా ఆడారని తెలిసింది. దాని గురించి
యా, ఒక లెవెల్ వరకు ఆడానండి, అండర్ 19 వరకు ఆడాను. Yeah, so yeah, that's it.
ఒకవేళ మూవీస్లోకి రాకపోయింటే మీరు క్రికెట్, ఇండియన్ క్రికెట్ టీంలో చూసేవాళ్ళమా మేము?
అంత ఇండియన్ క్రికెట్ ఆడారు కదా, మేబీ ప్రొఫెషనల్ క్రికెట్ కంటిన్యూ చేసేవాడిని.
ఓకే, ప్రజ్ఞాన్ ఓజా కూడా మీతో కలిసి ఆడారు అన్నట్టుగా విన్నాము.
Yeah, we played under 19 అండి, అండర్ 19 ఒకే టీం ఆడాం. అండ్ రాయుడు గారు కానీ నేను, ప్రజ్ఞాన్ అంతా. So we are all one, played for one team.
Okay, thank you sir, thank you so much.
Yeah, make sure.
All the very best.
Thank you, thank you.
ఇప్పుడే వెంకటేష్ గారు వచ్చారు. వెంకీ 11 ఫైనల్స్ కి వచ్చింది. ఇప్పుడే వెంకటేష్ గారు గ్రౌండ్ లోకి ఎంటర్ అయ్యారు. బ్యాటింగ్ ఎంచుకున్నారు వెంకటేష్, the champion team. మన ముందే ఉన్నారు వెంకీ మామ గారు ఉన్నారు.
Full ball straight up in the air.
Venky గారు ఇప్పుడే వస్తున్నారు. గ్రౌండ్ లో అందరికీ చీర్స్ చెప్తూ వస్తున్నారు చూడండి.
కృష్ణాబారి గారు, ప్రశాంత్ గారు, ప్రసాద్ అరికట్ల గారు.